Hi hi welcome to Ashwini channel. ఇక మా వారైతే నాతో ఆడుకుంటున్నారు. నా కోసమైతే టాప్స్ బుక్ చేశారండి. చాలా బాగుంటాయి టాప్స్. నేనైతే దివ్య ఫ్యాషన్స్ నుంచి బుక్ చేయించుకుంటాను. ఆ మేడం దగ్గర ఎనీ టైం ఆఫర్స్లో ఉంటాయి. చాలా తక్కువతో కూడా మనకు దొరుకుతాయి. మన రేటుకి కరెక్ట్గా దొరుకుతాయండి. చాలా బాగుంటాయి. నాకైతే ఆమె దగ్గర క్లాతులు కూడా చాలా ఇష్టము. ఎందుకంటే నేను లాస్ట్ ఇయరే బుక్ చేశాను. ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. ఇక మా వారైతే నాకు తెలియకోకుండానే కలర్స్ బుక్ చేశారు. అందుకోసమని నాకు ఎందుకో డౌట్ కొడుతుంది. చూస్తున్నాను, చూద్దాం ఎలాంటి కలర్స్ బుక్ చేశారని. తనే వీడియో కూడా తీస్తున్నది, అందుకోసమని చెప్తున్నాను. టట్టడడన్. చూసారా ఎలా ఉన్నాయో కలర్స్. పైన ఉన్న కలర్ అయితే సూపర్గా ఉంది కదా, గ్రీన్ సూపర్గా ఉన్నాయండి. కలర్స్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. పర్వాలేదు, మా వారికి టేస్ట్ ఉంది. ఇక చూడండి, బ్రాండెడ్ క్లాత్లు స్టిక్కర్ సమేత వస్తాయి. ఒక్క టాప్ వచ్చి six hundred and ninety nine rupees అండి. చూడండి, విత్ ప్రూఫ్. కానీ ఎంతకి ఇస్తుంది అనేసి మీకు చెప్తే మీరు షాక్ అవుతారు, చెప్తున్నాను. అంత బాగుంటాయి. క్లాత్ కూడా చూడండి. నా సైజ్ అయితే డబుల్ ఎక్స్ఎల్ కంపల్సరీ కావాలా. థౌజండ్కి ఫోర్ టాప్స్. మీరు విన్నది నిజమేనండి, థౌజండ్కి ఫోర్ టాప్స్. ఆ మేడం దగ్గర ఎనీ టైం ఎప్పుడన్నా మీరు బుక్ చేయండి, ఆఫర్స్ కంపల్సరీ ఉంటాయండి. అంత మంచిగా ఉంటాయి. క్లాత్లు కూడా చాలా బాగుంటాయండి. క్లాత్లు ఎన్నిసార్లు వాష్ చేసినా అవి ఏమి కలర్స్ కూడా చేంజ్ అవ్వవు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఆ మేడం దగ్గర తీసుకొని వాడినాను కాబట్టి నాకు తెలుసు. లాస్ట్ ఇయరే నేను తన దగ్గర టాప్స్ సేమ్ ఇదే టైంలోనే బుక్ చేసుకున్నాను. కాటన్ క్లాత్లు చాలా అంటే చాలా యూజ్ అయ్యాయి నాకు. ఇప్పటికి నేను ఎన్నిసార్లు ఉతికానో నాకే తెలియదు. చూసారా, పాకెట్ కూడా ఉంది. స్లీవ్స్ దగ్గర కూడా పట్టీ టైప్లో ఉంది. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే సూపర్గా నచ్చేసాయి. దివ్య ఫ్యాషన్స్ ఈ మేడంకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా బుకింగ్ అండి. చాలా బాగుంటాయి. ఒక్కొక్కసారి ఫ్రీ షిప్పింగ్ కూడా వదులుతారు. చాలా అంటే చాలా బాగుంటాయి. టాప్స్ అనే కాదండి, ఎనీ వెరైటీ ఐటమ్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. బట్టల టైప్లో అయితే కనుక చాలా అంటే ఎలాంటి క్లాత్లైనా దొరుకుతాయి, ఎలాంటి బట్టలైనా దొరుకుతాయి మేడం దగ్గర. చాలా అంటే చాలా బాగుంటాయి. Please visit the Instagram. లేదంటే లేదంటే మీరు ఖచ్చితంగా షాప్కి వెళ్ళండి. ఎందుకంటే బెంగళూరు సరౌండింగ్లో ఉన్న వాళ్ళకైతే దగ్గరే తను. ఇక్కడ మా ఏరియా సరౌండింగ్లో అయితే దగ్గర అవుతుంది. చాలా బాగుంటాయి. Shop విజిట్ చేయండి. థౌజండ్కి ఫోర్. ఓన్లీ టాప్స్ అనే కాదండి, లెగిన్స్, ప్లాజో, నైటీస్ ప్రతి ఒక్కటి మీకు ఏవి కావాలన్నా ఆఫర్లో ఉంటాయి. థౌజండ్కి ఫోర్, థౌజండ్కి టూ, థౌజండ్కి ఫైవ్ కూడా ఒక్కొక్కసారి వదులుతారు ఫెస్టివల్ టైంలో. చాలా బాగుంటాయి. విజిట్ చేయండి షాపు. నాకైతే సూపర్గా ఇష్టం. Thank you for watching my video. Please like, share, subscribe.